Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి పనసకాయ biryani. ఫ్రెండ్స్, మెయిన్లీ ఇది గోదావరి జిల్లాల్లో ఏ అకేషన్ అయినా కూడా వాళ్ళైతే మెయిన్లీ చేసేది ఇది పనసకాయ biryani అండి. సో ఈరోజు అయితే ఈ పనసకాయ biryani ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో నేను చూపిస్తాను.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా ఇదిగోండి ఈ పనసకాయ ముక్కల్ని ఒక పావు కేజీ క్వాంటిటీ అండి. ఇది పావు కేజీ ముక్కలు తీసుకున్నాము. చూసారా, ఈ సైజు మనం బిర్యానీలోకి తీసుకోవాలన్నప్పుడు ఒక్కొక్క పీస్ ఈ సైజు ఉండాలన్నమాట. సో ముందుగా ఈ ముక్కల్ని అయితే వాష్ చేసేసుకొని దీనిలో నేను ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి దీనిలో కొంచెం పసుపు అలాగే కొంచెం గల్లుప్పు అనమాట యాడ్ చేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని ముందుగా ఈ పనసకాయ ముక్కలు అనేది మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకోవటం వల్ల మనకి టెక్స్చర్ అనేది బాగుంటుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత దీనిలో ముందుగా నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు నేను ఒక 3 tablespoon red chilli powder add చేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇప్పుడు దీనిలో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత దీనిలో ఒక 100 ml వరకు పెరుగండి, పెరుగు కూడా యాడ్ చేసి దీనిలో ఒక ఫుల్ లెమన్ అంతా స్క్వీజ్ చేసి లెమన్ జ్యూస్ అనమాట మొత్తం అంతా కలిపేసుకొని దీన్ని ఒక 2 to 3 hours అండి అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకు ఆ పీసెస్కి అనేది ఆ మసాలా పట్టి biryani చేసుకున్నప్పుడు బాగుంటుందన్నమాట. సో మ్యారినేషన్ అయితే మ్యాక్సిమం మీకు టైం లేదు అన్నప్పుడు 1 అవర్ అన్నా అట్లా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చూడండి, ఇది ఒక బాండిలో నేను కొంచెం ఆనియన్స్ అనేది ఫ్రై చేసి పక్కన పెట్టేసేసుకున్నాను కొన్ని. ఇప్పుడు అదే ఆయిల్ కొంచెం ఆయిల్ రిమైనింగ్ ఆయిల్ కొంచెం మిగిలి ఉంది కదా, అదే ఆయిల్ మనం ఏదైతే మనం ఇంకా biryani డైరెక్ట్ వేసేసి చేస్తామో అదే పాట్ తీసుకున్నాను. సో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఈ పనసకాయ ముక్కల్ని స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిలో నేను ఇంకా కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా అండి. మనం పచ్చిమిర్చి కూడా ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకున్నారనుకోండి బిర్యానీలోకి బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు నేను కొంచెం మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మ్యారినేషన్ది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ అండి, ఇది నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట.
సో ఇప్పుడు దీనిలో నేను ఆల్ స్పైసెస్ అనేది యాడ్ చేస్తాను. మనకు biryani స్పైసెస్ ఉన్నాయి కదండి, ఆల్ స్పైసెస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను దీనిలో. అలాగే ఇప్పుడు మొత్తం మనకి రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీరు biryani లో యాడ్ చేసుకున్న కలవదండి. సో చూసుకొని ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా ఒక 2 యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి రైస్ అనేది మనం ముందుగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, మనకి రైస్ అనేది 80% కుక్ అయితే సరిపోతుందండి. మనకి ఇంకా మిగతా 20% దమ్ము వేస్తాం కాబట్టి సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా మనం పట్టుకున్నప్పుడు మెతుకు అనేది అలా కట్ అవ్వాలి మనం నొక్కినప్పుడు. సో ఇంకా రైస్ అనేది మనకు ఉడికిపోయింది. సో ముందుగా చూసారా, ఈ విధంగా మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ పనసకాయ ముక్కల పైన మనం ఈ వడపోసుకున్నటువంటి రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ ముక్కలన్నిటి మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పైనుంచి కొంచెం పుదీనా అండి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు కొంచెం దానిపైనుంచి biryani మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా మనకి కొత్తిమీర, ఇంకా మీరు ఆప్షన్ అండి, మీరు కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే స్కిప్ చేయకండి. మనం ఏ biryani లోకైనా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసి చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి పైనుంచి. ఈ పుదీనా కొత్తిమీర ఇట్లా మనం రైస్ పైన యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇంకా నేను ఫైనల్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం నేను ఈ ఫుడ్ కలర్ యాడ్ చేసింది ఎందుకంటే కొంచెం మనకు కలర్ఫుల్గా ఉంటుందని. సో ఒక 20 మినిట్స్ నేను అట్లా దమ్ పెట్టేశానండి. తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నారనుకోండి. చూసారా, ఇంకా ఫైనల్గా మనకి పనసకాయ biryani అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, పీస్ అనేది మనం ఏ విధంగా యాడ్ చేసాం అదే విధంగా ఉన్నాయి, మెత్తగాను అవ్వలేదు, అలా అని గట్టిగాను లేదనమాట. అలా పట్టుకుంటే చూసారా మటన్ పీస్ లానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా, ఉంది కదా. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్టీ biryani ని ఒకసారి ఇంట్లో అందరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.